ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ ముదిరాజ్ ఆధ్వర్యంలో ఘట్కేసర్ మున్సిపల్లోని డాక్టర్ అంబేద్కర్ విగ్రహం చౌరస్తా వద్ద ఈరోజు భారతదేశ మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ గారి 107వ జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని వారి చిత్రపటానికి ఘన నివాళులర్పించిన మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, ఘట్కేసర్ సహకార bank chairman Singireddy Ramareddy, B block అధ్యక్షులు Vemula Mahesh Goud, B block joining committee సభ్యులు మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్, గడ్డి అన్నారం మార్కెట్ కమిటీ సభ్యులు సిహెచ్ మచ్చిందర్ రెడ్డి, కౌన్సిలర్లు కడపుల మల్లేష్, కుతాడి రవీందర్, జిల్లా మహిళా కాంగ్రెస్ కార్యదర్శి సగ్గు అనిత, డీసీసీ కార్యదర్శి ఉల్లి ఆంజనేయులు యాదవ్, జిల్లా మత్స్యశాఖ డైరెక్టర్ మాజీ సర్పంచ్ మేడా వెంకటేష్ ముదిరాజ్, రైతు సమన్వయ ఘట్కేసర్ మండల మాజీ అధ్యక్షుడు కొంత మంజురెడ్డి, మాజీ ఉప సర్పంచ్ రాజబోయిన యాదగిరి యాదవ్, ఎఫ్ఎస్సిఎస్ మాజీ director Bokka Prabhakar Reddy, working president Bokka Sudhakar Reddy, vice president Bokka Prabhakar Reddy, మాజీ వార్డు సభ్యులు ఎం చితారి యాదవ్, రహీం, ఎం జంగయ్య ముదిరాజ్, మీసాల సుధాకర్ రావు, గడిల సంజీవరెడ్డి, సగ్గు శ్రీనివాస్, సీనియర్ నాయకులు కె నరసింహరావు, కవాడి మాధవరెడ్డి, వామన్ రెడ్డి, కోశాధికారి పి శశిధరన్, మైనార్టీ సెల్ అధ్యక్షులు ఫరూక్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బొక్క సంజీవరెడ్డి, ఉపాధ్యక్షులు రఫీయుద్దీన్, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు ఎం శ్రీనివాస్, ఔషాపూర్ అధ్యక్షులు సల్మాన్, నాయకులు మైనార్టీ సెల్ నాయకులు ఖయ్యూం, సత్తిరెడ్డి, మేకల సునీల్ కుమార్, పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇందిరమ్మ 107వ జయంతి జరుపుకుంటున్నాం. గౌరవనీయులు పెద్దలు మన ఇందిరాగాంధీ గారు తొలి మహిళా ప్రధానమంత్రిగా మన ఇండియాని మార్పు తెచ్చిన మహిళ, మన ఇండియాని ముందుకు నడిపిస్తూ మార్పులలో ముందున్న మహిళగా మాకు ఇవాళ మహిళలకు ఈ ఛాన్స్ వచ్చిందంటే అలాంటి మహిళ ముందు ప్రధానమంత్రి అయ్యింది కాబట్టి మనకు ఆమె స్ఫూర్తితోటి మనం ఈ ఘట్కేసర్ మున్సిపాలిటీ కూడా ఎంతో డెవలప్ చేద్దామనే ఉద్దేశంతో కూడా ఉంది. అలాగే మన కాంగ్రెస్ పాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరా మహిళా శక్తి అనే క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కోటి మంది మహిళలు కూడా కోటీశ్వర్లు కావాలనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఎన్నో కార్యక్రమం చేసుకుంటూ వెళ్తున్నాడు. ఇవాళ అన్ని కార్యక్రమాలు శ్రీకారం చుడుతూ కూడా ఇవాళ వరంగల్లో చేస్తుండ్రు. అన్ని ఘట్కేసర్ మున్సిపాలిటీలో కానీ అన్ని మున్సిపాలిటీలలో అభివృద్ధి పనులకు కూడా శ్రీకారం చుడతా అని చెప్పడం జరిగింది. అలాగే మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన వజ్రేష్ యాదవ్ గారు కూడా రావడం జరిగింది. వజ్రేష్ అన్న గారు కూడా, బి బ్లాక్ అధ్యక్షుడు మహేష్ అన్న గారు కూడా, అలాగే మన మండల అధ్యక్షుడు అన్న అధ్యక్షుడు కూడా రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విచ్చేసిన మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ప్రతి ప్రోగ్రామ్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ లేనప్పుడు కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ కూడా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించింది. ఎందుకంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత బాగా మా గృహజ్యోతి పథకం కానివ్వండి, మహిళలకు ఫ్రీ బస్ సర్వీస్ కానివ్వండి, అన్ని విధాలా అందిస్తున్న ప్రభుత్వం ఏదన్నా ఉందంటే రేవంత్ రెడ్డి అన్న గారి ప్రభుత్వం. అలాగే ఇందిరమ్మ గారి స్ఫూర్తితోటి మనమందరం ముందుకోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మా ప్రియతమ నాయకురాలు రాష్ట్ర దేశ రాజకీయాలలో ఒక ఆదర్శమైన పరిపాలన చేసి అటువంటి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఘట్కేసర్ మండలంలో మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా పార్టీ అధ్యక్షుడు, మండల పార్టీ అధ్యక్షుడు, ఏ బ్లాక్ బి బ్లాక్ అధ్యక్షుడు మహేష్ గారు అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఏదైతే కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నామో, ఇందిరాగాంధీ దేశానికి ఎనలేని సేవ చేసింది. ఆమె చేసిన సేవలు మర్చిపోలేని, ప్రతి ఊరికి పోతే ఆమె సేవల వల్ల వచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. ఇందిరమ్మ రాజ్యంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినాం. దేశాన్ని మొత్తం మార్పు రకంగా ప్రయాణించింది. ఇందిరాగాంధీ ఆనాడు చేసినటువంటి సేవలు మరవలేని గనుక ఆమె జయంతి కార్యక్రమంలో బ్రహ్మాండంగా మా నాయకులందరూ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. రాబోయే రోజులలో ఇందిరమ్మ కమిటీల ద్వారా, మహేష్, ఇందిరమ్మ కమిటీల ద్వారా కార్యక్రమాలు తీసుకుంటాం. ఖచ్చితంగా ఈ ఉమ్మడి ఘట్కేసర్ మండలంలో చాలా సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా మా ప్రియతమ ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు ఆయన దృష్టిలో పెట్టుకొని నిన్ననే ఒక ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్, మార్కెట్ చైర్మన్, పార్టీ కలిసి కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ఈ ఘట్కేసర్లో చాలా సమస్యలు ఉన్నాయి. మరి ఏదైతే ఆ సమస్యలన్నీ కూడా ఇందిరాగాంధీ పేరు మీద పెట్టి ఇందిరమ్మ కమిటీల ద్వారా నెరవేరుస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఇందిరాగాంధీ గారి 107వ జయంతి సందర్భంగా ఘట్కేసర్ మున్సిపల్ పార్టీ అధ్యక్షుని ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ TPCC ఉపాధ్యక్షుడు తోటకూరి వజ్రేశన్న గారు ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు వారికి స్వాగతం పలుకుతూ, అలాగే మున్సిపల్ చైర్మన్ గారికి, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు సోదరుడు రాజేష్ గారికి, మిగతా మహిళలకు, ఎన్ఎస్ఐ యూత్ కాంగ్రెస్ ప్రతి కార్యకర్తకు, నాయకునికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇందిరాగాంధీ గారు అంటేనే పేదలకు ఒక దేవత లాంటిది. ఎందుకంటే ఆనాడు 1974 కానీ 50, 74 తర్వాత మనకు ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు ఎన్నో బంగ్లాదేశ్తో కానీ పాకిస్తాన్తో కానీ ఆమె డైరెక్ట్ సైన్యంలో ఉండి ఒక బంకర్లో ఉండి కూడా పోరాటం చేసి మన సైన్యాన్ని చూసుకుంటా ధైర్యం చెప్పి అక్కడనే ఉండి ఉద్యమం చేసిన ఉక్కు మహిళగా పేరు తెచ్చుకున్న ఇందిరాగాంధీ గారు. అలాగే పేదలకు ఆనాడు గరీబ్ హటావో నినాదంతో ప్రతి ఒక్కరికి హరిజనులు కానీ గిరిజనులు కానీ భూములు పంచి మనిషికి కుటుంబానికి 3 ఎకరాల భూమి ఇచ్చి ఆనాడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి మళ్ళీ బ్యాంకులో అకౌంట్ లేకుండా కూడా బ్యాంకులను జాతీయం చేసి ఆనాడు ప్రతి ఒక్కరికి అప్పుడు 5 ఎకరాలు ఉంటేనే బ్యాంక్ అకౌంట్ ఉంటుండే. కానీ అలా కాకుండా ప్రతి ఒక్కరికి అకౌంట్ ఉండి బ్యాంకు లావాదేవీలను నడిపించాలనే ఉద్దేశంతో ఆనాడు ప్రతి ఒక్కరికి బ్యాంకులను జాతీయం చేసి ప్రతి ఒక్కరికి అకౌంట్ ఓపెన్ చేసి వాళ్లకు బ్యాంకుల ద్వారా ఎన్నో స్కీములు ఇచ్చి ఆదుకున్న మహిళ ఇందిరాగాంధీ గారు. ఆ ఇందిరమ్మ ఇచ్చిన ఇళ్ళనే, ఆ ఇందిరమ్మ ఇచ్చిన భూములనే ఈనాడు ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ ఎంతో మందికి ఉపాధి కలుగుతున్నది. ఆ భూములతోనే ఈనాటికి కూడా ఎన్నో కుటుంబాలు బాగుపడుతున్నాయి. అంటే ఇందిరాగాంధీ లేకపోతే మన దేశాన్ని విచ్చలవిడిగా నెహ్రూ చనిపోయినాక విచ్చలవిడిగా చేసే కుట్రలో భాగంగా అప్పుడు కొంతమంది జాతీయ నాయకులు వాళ్ళందరూ విచ్చలవిడిగా చేస్తుంటే ఆ మహిళగా ఇంట్లో ఉండకుండా ఒక మహిళా శక్తిగా మన దేశాన్ని కాపాడిన మహిళ ఇందిరాగాంధీ గారు. అలాంటి నాయకురాలు మన ఆ పార్టీలో ఉండడం మన గొప్పతనం. ఆమె జయంతి కానీ వర్ధంతులు కానీ మా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, నాయకులు అందరూ చేసుకోవడం చాలా సంతోషం. ఇలాగనే ఆమె స్ఫూర్తిని, ఆమె నడిపించిన నడకని మనం ఆమె బాటలో నడుచుకుంటూ ప్రతి ఒక్కరిని పేద ప్రజలను ఆదుకుంటారని మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈనాడు అందరి పేద ప్రజలకే మేలు జరిగే విధంగా ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. అందులో భాగంగానే వజ్రేష్ అన్న గారికి ఈ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఇచ్చి ప్రతి ఒక్క బాధ్యత బరువు అతని మీద పెట్టి ఈ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కానీ, మున్సిపల్ అభివృద్ధి కానీ, ఇప్పుడు ఎన్నో నిధులు తీసుకొచ్చి హాస్పిటల్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ 100 పడకల హాస్పిటల్ కూడా మొన్ననే వజ్రేష్ అన్న చెప్పారు. అలాగే రోడ్లు కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు నోచుకుంటుందంటే ప్రజాపాలన, కాంగ్రెస్ పాలన, అది ఇందిరమ్మ ఇచ్చిన, రాజీవ్ గాంధీ ఇచ్చిన స్ఫూర్తితోని ఈనాడు రేవంత్ రెడ్డి గారు నడిపిస్తున్నారని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై
జై కాంగ్రెస్.